ఇలా చేసుకొని చూడండి. చిక్కుడుకాయ కూర ఇది మన లోకల్ కాయలు కాదు, హైబ్రిడ్ కాయ. టేస్ట్ మాత్రం హైలైట్ కేకా ఉంది. ఒక్కసారి చేసి చూడండి, సూపర్గా ఉంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు వచ్చి మన రెసిపీ ఏంటిదని అంటే chikkudukaya curry అండి. చిక్కుడుకాయ టమాటా మిక్స్ చేసి చేద్దాం ఈరోజు కర్రీ. మన చిక్కుడుకాయలు దొరుకుతాయి కదా మామూలుగా అంగట్లో, ఆ కాయలండి. ఇంకా మన కాయలు రాలేదు కదా, మన ఇంటి వద్ద ఉండే కాయలు కాబట్టి అవి తీసుకొచ్చి చేశాను. ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. టేస్ట్ మాత్రం భలే కుదిరింది. అంటే నేను చెప్పిన విధంగా మీరు చేసి చూడండి, టేస్ట్ మాత్రం కేక హైలైట్ ఉంటుంది. ఏం లేదు, మనం ఒక ఎల్లిపాయలు మాత్రం వాంటాడు, కొన్ని వెల్లిపాయలు వేసుకోండి, ఓ రెండు పావులంత ఆయిల్ వేసుకోండి, మంచిగా ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఉల్లిగడ్డతోని. పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి కోసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మంచిగా ఆయిల్లో వేసుకోండి. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. మంచిగా మిక్స్ చేయండి. మంచిగా ఆయిల్లో ఇవి కూడా రెడ్ కలర్ వచ్చేంత వరకు గోలియాలి. గోలిచ్చిన తర్వాత తగినంత పసుపు వేసుకోండి. పసుపు కూడా కొంచెం అటు ఇటు కదిలియండి. ఇప్పుడు మనం ముందే చిక్కుడుకాయ ముక్కలు మంచిగా కడుక్కోండి. ఫస్ట్ మంచిగా కడుక్కొని మంచిగా నీట్గా పక్క పెట్టుకొని ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ముక్కలన్నీ మంచిగా మన ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్ మొత్తం ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకుంటే ఏంటంటే ఉడికేటప్పుడు మొత్తం మన ఆయిల్ కానీ పసుపు కానీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇదంతా మంచిగా మిక్స్ అవుతుంది. మిక్స్ అయ్యి సూపర్గా టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక కాసేపు మూత పెడదాం, మంచిగా అందులో గుబులాలి మంచిగా. తీసి చూద్దాం. ఇట్లా ఇప్పుడు ఒక రెండు టమాటాలు కోసుకోండి, పెద్ద టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. రెండు ఒకసారి వేసుకోవాలి. ఎక్కువ మాత్రం ఖచ్చితంగా ఆయిల్లోనే చిక్కుడుకాయ ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ అందులోనే గోలాలండి. ఇగో ఇలా గోలిన తర్వాత మంచిగా ఒక మూడు స్పూన్ల కారపొడి వేసుకోండి మంచిగా. ఎందుకు గోలాలంటే ఇక్కడనే ఉంటుందండి అంత. ఎంత మంచిగా ఆయిల్లో గోలితేనే అంత టేస్ట్ ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఆయిల్నే మంచిగా గోలించుకోవాలి.
చూద్దాం. ఈ రకంగా అయినాక కొత్తిమీర కూడా మంచిగా నీట్గా కడుక్కున్నది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ధనియాల పౌడర్ ఉంటుంది కదా ఇంటిలో, అది కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసి మంచిగా కలుపుకోండి. చూడండి అవి వేడి వేడి పొగలు వెళ్తున్నాయి, ఎట్లున్నాయి చూడండి. కర్రీ కూడా ఎట్లా చేంజ్ అయింది. మొత్తం టమాటా ముక్క కానీ చిక్కుడుకాయ ముక్క కానీ మొత్తం ఏంటంటే ఆయిల్లోనే మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్లో ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. కారం కూడా మంచిగా మనకు సరిపోయేంత ఒకసారి అవసరమైతే టేస్ట్ కూడా చూడాలి. చూసి కారం సరిపోయిందా లేదా అనేది చూడాలి. చూసి ఏమన్నా తక్కువ అయినా కానీ ఇంత తక్కువ అయితే ఇట్లా కారం ఇంత ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ మాత్రం భలే ఉందండి. ఈరోజు మన రెడ్మెంట్ కాయలకు మన ఇంట్లో కాసే కాయలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. చిన్న తేడా చేసినా కానీ కర్రీ ఏంటంటే అంత టేస్ట్ ఉండదు, అంత బెండ్ బెండ్ వస్తుంది ఇప్పటి కాయలు. అదే మన కాయలు అనేది ఎట్లా చేసినా టేస్ట్ టేస్టే హైలైట్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త చేసుకోవాలి. జాగ్రత్త చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దరహో అంటది. నేనైతే ఖచ్చితంగా పక్కా చేశాను. నేను చేసినట్టు మీరు చేయండి, టేస్ట్ మాత్రం హైలైట్ కేక్ లాగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ఒక కామెంట్ పెట్టండి అసలు ఎలా ఉంది అనేది కర్రీ. మన MIDDLE CLASS FAMILY ఛానల్లో చిన్న చిన్న రెసిపీలు ఉంటాయండి, తొందరగా అయిపోతాయి ఫైవ్ మినిట్స్లో కుకింగ్ ఛానల్స్. అలాగే మోటివేషన్ ఛానల్ కూడా అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి.